వెళ్దామా?
స్టార్ట్.
ఈరోజు మాత్రంగా పెన్షన్ కార్యక్రమాన్ని స్టార్ట్ చేశాము. సిబ్బాల గ్రామం నందు అందరూ పద్నాలుగు మంది కొన్ని ఊళ్ళకి ఇచ్చడానికి స్టార్ట్ చేశారు. వాలంటీర్లకు సంబంధం లేకుండా ఓన్లీ సచివాలయ సిబ్బందితోనే చంద్రబాబు నాయుడు పంపిస్తున్నాడు, ప్రతి ఒక్కరికి ఇస్తున్నాడు. ఇదే పెన్షన్ వైఎస్ఆర్ పార్టీలో అది ఏమన్నారు, ఈ రెండు చేస్తున్నారు, అవాద మోసాలు చేసి ఓట్లకు ఎన్నెన్నో ప్రభావాలు పెట్టినారు. అయినా ప్రజలు మేలుకున్నారు, ఇంకా చైతన్యవంతులు అనేది చూపించుకున్నారు. ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు ఈరోజు ఇచ్చిన మాట ప్రకారం సూపర్ సిక్స్లో సూపర్ సిక్స్లో భాగంగా ఏడు వేల రూపాయలు పెన్షన్ అందజేస్తున్నాడు.
ఏడు వేల రూపాయలు.
ఇంత ఎవరు ఊహించరు, ఊహించి ఏ రాష్ట్రంలో జరగనిది చంద్రబాబు నాయుడు చేసి చూపిస్తున్నాడు. కాబట్టి ప్రజలందరూ హర్ష హర్ష అందరూ ధన్యవాదాలు చెప్పుకుంటున్నారు. అందరూ చంద్రబాబు నాయుడుకు రుణపడి ఉంటాము, రుణపడి అందరూ పనిచేయాలి. కాబట్టి ఇంకా మంచి కార్యక్రమాలు వస్తాయి. రాష్ట్రము ఎంతో వెనకబడిపోయింది. ఈరోజు ఈరోజు ఎంతో రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోవాలి. కాబట్టి ఆయన ఒక మహత్తర కార్యక్రమంగా ప్రజలకు ఇబ్బందులు పడదని ప్రతి మనిషికి నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇస్తూ అదనంగా మూడు వేల రూపాయలు ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ జై చంద్రబాబు.
జై చంద్రబాబు.